నిన్న నేను పార్ట్ వన్ వీడియో అప్లోడ్ చేశాను ఈ ఫ్రై పీస్ బిర్యానీది. దాని కంటిన్యూయేషన్ ఈ వీడియో. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా తయారీ విధానం అయితే చూసేయండి.
ముందుగా కుండ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చూపిస్తున్న బిర్యానీ దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేయాలి.
తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఇంకా కొత్తిమీర, పుదీనా వేసుకుని ఫ్రై చేసిన తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి.
వన్
ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్పైసెస్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మనం చికెన్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్. అందులోనే సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి సాల్ట్ ఏం వేయనవసరం లేదు. ఇంకా మూత పెట్టి వాటర్ తెల్లగాగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ వాటర్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇంకొంచెం స్పైసెస్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇంకా మూత పెట్టేసి సిమ్లో ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై పీస్ బిర్యానీ రెడీ. ఈ రైస్ లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని రెండు మిక్స్ చేసుకుని తింటే ఆ టేస్ట్ ఇంకా చెప్పనవసరమే లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి, ఇంకా క్విక్ రెసిపీస్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకెంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది ఫ్రెండ్స్. నాకు చాలా సపోర్టింగ్గా కూడా ఉంటుంది. అన్నట్టు మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ రెసిపీ అయితే ట్రై చేసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఉంటాను మరి.